జరుపుకుంటున్నాము. మొత్తం యూత్ అంతా ముందుకొచ్చి మీరు ఊరికే ముందు నిలబడండి, మేము చేస్తామని చెప్పి మా గ్రామంలో యూత్ అంతా బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఈ సందర్భంగా మా గ్రామం యూత్ తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను వాళ్ళకి. అలా అలాగే మండల అధ్యక్షుడు కానీ, మా బసవరాజ్ కానీ, మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ వీళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా.
బొమ్మల మండలము ఉద్యాల గ్రామంలో శ్రీ భక్త కనకదాస జయంతి ఐదు వందల ముప్పై మూడు సంవత్సరము జరుపుకున్న సందర్భంగా మన పార్టీలకు అతీతంగా లేకున్నట్లు అన్ని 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 మన కులస్తులంతా కలిసి ఏ ఆ పార్టీ ఈ పార్టీ అంట అందరూ కమిటీలు అభివృద్ధి చేసుకొని మన గ్రామ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ ఐకమత్యంగా జరుపుకొని అందరూ స్టేట్ లెవెల్లో కూడా అన్నీ చేసుకుంటే బాగుంటుందని మా స్టేట్ లెవెల్ కానీ తాలూకా లెవెల్ కానీ జిల్లా లెవెల్ కానీ చేసుకొని అభివృద్ధి చేసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఉన్న కురుబ కులస్తులు అత్యధికంగా ఉన్నారు. కాబట్టి మనము చేసుకేసుకొని ఇట్లా రోజు రోజు అభివృద్ధి చేసుకొని మన మన ఐక్యత చాటి చూపించుకోవాలని మన కుల కుల సంఘం పరంగా నేను ఎంతో చర్చించుకుంటున్నాము. శ్రీ భక్త కనకదాస జై.
కనకదాస
జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస,
జై కనకదాస,
జై కనకదాస.
జై కనకదాస.
ఒకసారి కళస అట్లా చూడు.